హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to my channel Chandu's world. ఈరోజు అయితే మేము కొద్దిసేపు రిలాక్స్ అవుదాం అనేసి మామిడి తోటకైతే వచ్చాము. ఇక్కడైతే ఎలక్కాయ చెట్టు కూడా ఉందన్నమాట. ఆల్రెడీ ఎలక్కాయలు అయితే దొరికినాయి. దీన్నే మేము ఎలక్కాయ అంటాం, ఎలగ పండు అని కూడా అంటారు. వినాయకుడికి ఇష్టమైనవి అనమాట. వినాయక చవితికి ప్రసాదంగా ఈ పండ్లు కూడా పెడతారు. వినాయకుడికి ఎంతో ఇష్టం అనేసి. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే మీ సైడ్ ఈ కాయలను ఏమంటారో కమెంట్ కూడా చేయండి.
వినాయకుడికి ఇకేలు
ఇప్పుడైతే మామిడి తోట అయితే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదంతా మామిడి తోటే ఇలా ఉందన్నమాట. చూడండి మామిడికాయలు,
మామిడికాయలు ఫ్రెండ్స్.
మామిడికాయలా ఇవన్నీ. మా ఇది బెంగళూరు మామిడికాయ అంటారు. ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి ఈ తోటలో అయితే. ఇదంతా మామిడి తోటే. ఇదిగోండి, ఇవైతే మామిడి పళ్ళు బాగా అదునుకు వచ్చినాయి. చట్నీకి బాగుంటాయి అన్నమాట ఇవి. నేనైతే ఒక్కాయ తీసుకెళ్తున్నా ప్రస్తుతానికి, ఎందుకంటే ఫ్రెష్గానే దొరుకుతాయి కాబట్టి. చూడండి. నిత్య, ఏం తింటున్నావు? ఇక్కడ చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏం తింటున్నావు?
ఎల్ల
అదేం తింటున్నావు?
ఎల్లకాయ
నువ్వు తినేదేంటి?
మామిడి.
మామిడి పండా? చిలక కొట్టింది కదా, బాగుందా? ఇవేమి ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నావే? ఏమేమి చూపించావి? ఏమేంటివి అవి చెప్పు, ఏంటివి అవి?
మా ఇంకా ఇంకా
అవేంటివి అవి?
ఎల్ల ఇంకా ఎల్లకాయలు, ఇంకా మామిడి పండ్లు.
మామిడి పండ్లా? అమ్ముతావా? ఎంతతో అమ్ముతావు కిలో? అట్లంటే ఎన్ని రూపాయలు? ఎన్ని రూపాయలకి అమ్ముతావు నిత్య? ఎన్ని రూపాయలకి అమ్ముతావు
ఆరు గంటలకి.
చెప్పు? ఆరు గంటలకు అమ్ముతావా?
మమ్మీ ఎల్లకాయ తింటా మమ్మీ.
మీరిద్దరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరిద్దరు? హాయ్ చెప్పప్ప, హాయ్ చెప్పండి ఇద్దరు, హాయ్ చెప్పండి ఇద్దరు. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. నీ ఫ్రెండ్ అక్కడ ఏం పేరు? ఆ పాప పేరు ఏం పేరు? నీ ఫ్రెండ్ పేరు చెప్పు.
పండిపోయారా? టిక్కిలి టిక్కిలి.
నువ్వు చెప్పు, నీ ఫ్రెండ్ పేరు ఏం పేరు? ఏం పేరు నీ ఫ్రెండ్ పేరు? ఏం పేరు నీ ఫ్రెండ్ పేరు? ఇక్కడైతే మామిడి తోట నుంచి వస్తుండగా గొర్రెలు ఉన్నాయన్నమాట. నిత్యాకు చూపిస్తున్నా, తను ఫస్ట్ టైం చూస్తుంది.
అలా గుర్రాలు, అదే గుర్రాలు.
మాయవి మారయ్య.
గొర్రెలు అవి, గుర్రాలు కాదు. ఏంటవి?
గుర్రెలు.
గొర్రె, షీప్, షీప్.
గొర్రె. గుర్రి. షీప్.
పొటాన్లు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి వాటిలలో.
పొట్టెండ్లున్నాయి. గొర్రెన్నాయి. గొర్రెలున్నాయి.
ఈ గొర్రెలు కూడా ఉన్నాయి, పిల్ల గొర్రెలు ఉన్నాయి.
గొర్రెన్నాయి.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఎక్కడికి వచ్చినారు మీరు?
గొర్రె మేకల దగ్గరికి.
గొర్రెలు మేకల దగ్గరికి వచ్చినారా? అబ్బా, ఏం చేస్తున్నా నిత్య గొర్రెలు?
గొర్రె అదా ఎక్కించి తింటాను మమ్మీ.
ఆకిచి కాదు, గడ్డి తింటున్నాయి అవి, గడ్డి తింటున్నాయి.
గడ్డ పచ్చగడ్డ. అయ్యాలు.
ఇక్కడ చూడండి, మా అమ్మ తను పార పట్టుకొని ఉంది కదా, గడ్డపార. మా అమ్మ కరువు పనికి వచ్చారు. మా అమ్మ మా అమ్మని చూస్తే నాకైతే ఒక విషయం గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే మేము చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి తను మా మా బాధ్యత అంతా తను ఒక్కటి తీసుకుంది. మా నాన్న చనిపోయారు ఒక మాకు టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు. త్రీ మెంబర్స్ ఆడపిల్లలు అనమాట. ఎంత కష్టపడి పెంచిందంటే అంత కష్టపడి పెంచింది. కానీ ఇప్పుడు తనకి ఒక ఫిఫ్టీ అలా ఉంటుంది అన్నమాట ఏజ్. ఈ ఏజ్లో కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఒక్క నిమిషం కూడా ఉండదు, కష్టపడుతూనే ఉంటుంది. ఏదో ఒక పని పని లేకపోయినా పని పెట్టుకుంటుంది అన్నమాట, అంత కష్టపడుతుంది. మనం మన పేరెంట్స్ని చూసి, మన చుట్టుపక్కల వాళ్ళని చూసి మనమే మోటివేట్ అవుతూ ఉండాలి. ఎందుకంటే అలానే మనం మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి నాకు తెలిసినంత వరకు. కొందరు ఉంటారన్నమాట, ఏ పని చేయకుండా అప్పులు చేసుకుంటూ అలా ఉంటారన్నమాట. నాకు అలా ఉంటే నచ్చదు. మనం ఏ పని చేసినా పర్వాలేదు, ఒకరికైతే అప్పు అప్పు ఉండకుండా అయితే ఉండాలి. మీకు కనుక ఈ విషయం నచ్చితే కమెంట్ చేయండి. Thanks for watching.